భవిష్యత్తులో సమాజంలో డిజిటల్ మీడియా కీలక పాత్ర వహిస్తుందని రాష్ట్ర డిజిటల్ మీడియా యూనియన్ ప్రతినిధులు ఎండి అధికారి వల్లూరి నానాజీ, మాగాపు గణపతి తదితరులు అన్నారు. మంగళవారం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు సిపిఐ ఎంఎల్ కార్యాలయంలో ఏపీ డిజిటల్ మీడియా అసోసియేషన్ నూతన కార్యవర్గ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మీడియా ప్రతినిధులు మాట్లాడుతూ డిజిటల్ మీడియా ప్రతినిధులందరూ సంఘటితంగా ఉంటే భవిష్యత్తులో సమాజంలో ప్రత్యేక పాత్ర పోషించవచ్చునన్నారు. డిజిటల్ మీడియా ప్రతినిధులందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చిన సిహెచ్ రాంబాబును ఈ సందర్భంగా అభినందించారు. ఈ సందర్భంగా YNC MEDIA అధినేత మాగాపు గణపతి గౌరవ అధ్యక్షులుగాను, కేబీఆర్ న్యూస్ అధినేత కె భాస్కర్రావు గౌరవ సలహాదారుగాను, అధికార్ న్యూస్ అధినేత ఎండి అధికారి అధ్యక్షులుగాను, ఉపాధ్యక్షులుగా ఎన్ టైమ్స్ అధినేత వల్లూరి నానాజీ, అఖీ న్యూస్ అధినేత సిహెచ్ రమ్య, కార్యదర్శిగా సిఆర్బి న్యూస్ అధినేత సిహెచ్ రాంబాబు, సహాయ కార్యదర్శిగా వేగా న్యూస్ అధినేత జి శ్యాంప్రసాద్, కోశాధికారిగా నవ్యాంధ్ర మా న్యూస్ అధినేత యు అప్పారావు, సహాయ కోశాధికారిగా నవతా టీవీ అధినేత జి అపురూప్, కార్యవర్గ సభ్యులుగా పలు మీడియా సంస్థల ప్రతినిధులు Gande Nani, V Stalin, B Nanaji, Adari Surendra, Saka Chinnabbayi, are Rajendra, why జ్యోతిబాబులు ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో పలు మీడియా సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఇది the digital media association Andhra Pradesh. ఇది ఈరోజు మొదలుగా పెట్టడం ఏరియా ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ ప్రత్తిపాడులో జరగడం చాలా ఆనందదాయకం. ఇందులో బాగా అనుభవం ఉన్న నానాజీ గారు, అప్పారావు గారు, అలాగే అధ్యక్షుడిగా అధికారి గారు కూడా దీన్ని నియమించడం కూడా ఈ యూనియన్ ఎంతో బలోపేతం అవే అవకాశాలు ఈ టీంని బట్టే తెలుస్తుంది. త్వరలోనే ఇప్పుడు ప్రస్తుతానికి కార్యవర్గ సమావేశం నిర్వహించారు. త్వరలోనే మళ్ళీ పెద్ద మొత్తంలో భారీగా ఈ సమావేశం నిర్వహిస్తారు. దీనికి గౌరవ అధ్యక్షులుగా నన్ను నియమించడం చాలా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఎన్నో ఏళ్లుగా ప్రధాన పత్రికలు, ప్రధాన ఛానల్లో పనిచేస్తూ ఒత్తిడికి లోనై సొంతంగా తన స్కిల్తో ఛానల్ ఏర్పాటు చేసుకుని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఇండివిజువల్గా ఛానల్ రాజ్యాంగానికి లోబడి నిర్వహిస్తూ వీళ్ళందరూ కూడా ఒకే ప్లాట్ మీదకి వచ్చి ఒక అసోసియేషన్ నిర్మించుకోవడం జరిగింది. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ప్రధాన కార్యాలయంలో ఈరోజు ఈ కార్యక్రమం సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం కార్య ఒక కమిటీని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కమిటీ విధి విధానాలు కూడా త్వరలోనే మీడియాకి చెప్తాము. దాన్ని బట్టి మా కార్యనిర్వహణ జరుగుతుంది. ఈరోజు అధ్యక్షుడిగా అధికారిని, కార్యదర్శిగా రాంబాబును నియమించడం జరిగింది. వీళ్ళు ఏదైతే కార్యాచరణను రూపొందిస్తారో దాన్ని బట్టి మా ప్రణాళిక ఉంటుంది. ధన్యవాదాలు.
సామాజికంగా ఒక ఎంఆర్ఎఫ్ దగ్గరికి వచ్చి ఒకరు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు న్యూస్ ఎవరు టెలికాస్ట్ చేయరు, ఎవరు చెప్పరు, లింక్ లేదు, పేపర్ లేదు, ఏం చేయరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు రావు వాస్తవంగా మనకి.
ఇది వాస్తవం, ఫీల్డ్లో జరుగుతుంది. సమాజం మనకి ఏమిస్తుంది, మనం వాళ్ళకి ఏమిస్తున్నాం. మన పని మనం పని చేసుకుంటూ ఒకరు సాయం చేసుకుంటూ మన న్యూస్ వెళ్తే ఆటోమేటిక్గా ఈ ఒకళ్ళ ఆ ఎవరికైతే సాయం చేస్తామో వాళ్ళే వంద మంది మన ఛానల్ పరిచయం చేస్తారు.
ఈరోజు ఈ యొక్క ప్రత్తిపాడు నియోజకవర్గంలో కాకినాడ జిల్లాకు సంబంధించి యూట్యూబ్ ఛానల్స్ అలాగే డిజిటల్ మీడియాకు సంబంధించి యూనియన్ ఒకటి ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి యూ ఎవరైతే సిఇఓస్ అలాగే యాజమాన్యాలు ఉన్నాయో, యూట్యూబ్ ఛానల్స్ అలాగే డిజిటల్ మీడియా యూనియన్స్ ఉన్నాయో వీళ్ళందరూ కలిపి ఇక్కడ వేదిక ఏర్పాటు చేసుకుని ఈ యొక్క సంఘ నిర్మాణం చేయడం జరిగింది. అయితే దీనికి మొట్టమొదటి నుండి కూడా రాంబాబు అన్న ఇలాగ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది కదా, ఎందుకంటే అందరికీ అన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, మనకు కూడా ప్లాట్ఫామ్ ఉండాలి కదా. అసలు మన స్ట్రెంగ్త్ ఎంత ఉంటుందంటే దగ్గర దగ్గర కాకినాడ జిల్లా వ్యాప్తంగా సుమారు ఒక పదిహేను వందల మంది ఉండొచ్చు. కాకపోతే ప్రస్తుతానికి అవైలబిలిటీ ఎవరున్నారు అని చెప్పేసి ఎక్కువగా ఛానల్ పూర్వకంగా ఎంతమంది వర్కింగ్ జర్నలిస్టులుగా పనిచేస్తున్నారు అనేది చూసుకుని ఆ సీఈఓలు ఆ ఛానల్స్ ఏవైతే ఎక్కువగా రన్ అవుతున్నాయో వాళ్ళందరినీ ఒక వేదికగా ఏర్పాటు చేసి సుమారు ముప్పై మందిని కోఆర్డినేట్ చేసి రాంబాబు వాట్సాప్ గ్రూప్ పెట్టడం జరిగింది. దీని ద్వారాగా అందరికీ మెసేజ్లు ఇవ్వడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేని మిత్రులు చాలామంది ఉన్నారు. వచ్చిన మిత్రులతో ఈ సంఘ నిర్మాణం కోసం ఇవాళ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ